నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ అక్రమ కేసులు పెడుతున్నారు, ఈ అక్రమ కేసుల వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, కావాల్సిందే ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే మా మీద అక్రమ కేసులు పెడుతున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. వైకాపా న్యాయ విభాగం ప్రతినిధుల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమేనని వైకాపా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. తనకు గిట్టని వారు, నచ్చని వారు, ప్రభుత్వ వ్యతిరేక స్వరం వినిపించే వారిపైన దొంగ సాక్ష్యాలు సృష్టించి కేసులు పెడుతున్నారు, జైలుకు పంపి వారి పరువు తీస్తున్నారు. ఒక కేసులో బెయిల్ వచ్చి బయటకు వచ్చేలేపే మరో కేసు పెట్టి వారిని జైల్లో ఉంచేస్తున్నారు. 14 నెలల చంద్రబాబు పాలన చూస్తే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారనేది కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు ఏమంటే, ప్రజల యొక్క మనిషి కలియుగం అంటే ఇదే కదా అనిపిస్తుందండి, ఎక్కడా న్యాయం ధర్మం లేదని విమర్శించారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, కృష్ణా జిల్లాల పార్టీ లీగల్ సెల్ ప్రతినిధులతో క్యాంపు కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. పార్టీ కోసం ఎవరెవరు పనిచేస్తున్నారో పక్కాగా డేటాబేస్ తయారు చేస్తున్నాం, అధికారం లేక రాగానే దాన్ని ఆధారంగా వారిని గుర్తిస్తాం. యూనిఫాము అధికారం ఉందని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ వైకాపా కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్న వారిని డేటాబేస్ను సిద్ధం చేస్తున్నాం. ఇందుకోసం లాయర్ పర్యవేక్షణలో సిద్ధం చేసిన యాప్ను త్వరలో ఆవిష్కరించబోతున్నాం అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఈ పార్టీ వాళ్ళు కావాల్సిందే మా మీద తప్పుడు కేసులు పెడుతున్నారు అని అంటున్నారు. కానీ 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది మీద తప్పుడు కేసులు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టారు. ఏమీ ఆధారాలు లేకుండానే జైల్లో పెట్టారు అతన్ని. ఎంతోమంది టీడీపీ కార్యకర్తలను జైల్లో పెట్టారు. అచ్చెన్నాయుడు గారిని ఎత్తుకో, పట్టాభి గారిని ఎత్తుకో, కొల్లు రవీంద్ర గారిని ఎత్తుకో, చాలామందిని పెట్టారు. అప్పుడు అక్రమ కేసులు అనే విచారణ అప్పుడు అనిపించలేదా? మీ కాడికి వస్తేనే ఈ అక్రమ కేసులు అని అంటున్నారా? ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఏం చేశామో అది కూడా ఒకసారి చూసుకోవాలా. మనం చేస్తేనేమో సక్రమం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తే అక్రమని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, తప్పుడు సాక్ష్యాలు, అక్రమ కేసులు, పాలనంతా అబద్ధాలు, మోసాలు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యం, న్యాయం ధర్మం లేకుండా రాష్ట్రంలో దుర్మార్గ పాలన నడుస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి. చంద్రబాబు పాలన కలియుగానికే నిదర్శనం. తమకు గిట్టని వారు, నచ్చని వారిపై దౌర్జన్యం, ఎవరైనా స్వరం గట్టిగా నిరూపిస్తే తట్టుకోలేని వైనం, తప్పుడు కేసులు, చిత్రహింసలు పెట్టడం, జైల్లో వేయడం, ఇలాంటి పరిస్థితుల్లో బాధితులకు అండగా నిలబడుతున్నది లాయర్లే. పార్టీకి పెద్దన్నలా మీ సేవలు అభినందనీయం, కష్టకాలంలో మీ సేవలు అంకితభావం గుర్తు పెట్టుకుంటాం అని జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం నిపుణుల దాంట్లో చెప్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు అన్ని మోసాలు చేస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు అనేది కూడా అంటున్నారండి. మరి వైసీపీ పాలనతో పోల్చుకుంటే కూటమి ప్రభుత్వంలో కొంచెం బెటరేనండి. ఎందుకంటే వైసీపీ పాలనలో ఒక పద్ధతి ఒక పాడు లేకుండా చాలామందిని అరెస్ట్ చేసి జైలు వేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటితో వీళ్ళు చేస్తున్నారు, పోల్చుకుంటే కొంచెం బెటరే. ఎందుకంటే లిక్కర్ స్కాము, అది స్కామ్లో అరెస్ట్ చేస్తున్నారంటే ఆధారాలతోనే ఉన్నాయి. ఇంకా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారిని, మహిళలను కించపరిచిన వారిని అరెస్ట్ చేస్తున్నారు. అది ధర్మమే, అదేం అక్రమమేం కాదు కదా, సక్రమమే కదా. మహిళలను ఎంతో కించపరిచారు. ఇప్పుడు మద్యం స్కామ్ చూసుకోండి, 3,500 కోట్ల మద్యం స్కాము, దాంట్లో 1 by 1 1 by 1 అందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు. దీంట్లో ఇంక ఎవరిని అక్రమం ఎవరు, సక్రమం ఎవరు మీరే ఆలోచించండి. దుర్మార్గ పాలనలో 2019 నుంచి 24 వరకు దుర్మార్గంగా పరిపాలన చేసి ప్రజల దృష్టిలో మీరు 11 సీట్లకు తెచ్చుకున్నారు. ఇంకా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద నిందలేస్తూ కూటమి ప్రభుత్వం తప్పులు చేస్తుందంటే, ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం చేసేటి అన్నీ అంతే. మీరు ఎట్లా చేశారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం కొన్ని ఆధారాలతో సేకరించి కేసులు పెడుతుంది. కానీ మీ పాలనలో ఆధారాలు ఏమీ లేదు. ఎవరు కనపడితే వాడిని, ఎవరు మాట్లాడితే వాడిని జైలు వేయించారు, ఇబ్బందులు పెట్టారు, ఎంతోమందిని నిర్వీర్యంగా చేసేశారు. డాక్టర్ సుధాకర్ గారిని అయితే పాపం పిచ్చోని చేసి చంపేశారు. మళ్ళీ దాని పరిస్థితి ఏమి? ఒక నోసు మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ గారిని ఎంత ఇబ్బంది పెట్టారనేది కూడా ప్రజలు ఇప్పటికీ మర్చిపోరు. కానీ ఇప్పుడు న్యాయం ధర్మం లేకుండా రాష్ట్రంలో దుర్మార్గ పాలన నడుస్తుందని మీరు అంటున్నారు. ఏం న్యాయం ధర్మం లేకుండా పోతుంది? ఏం కేసులు? కొన్ని కేసులు అయితే తప్పుడు కేసులు పెడుతున్నారు కూటమి ప్రభుత్వం, దాన్ని మనం ఒప్పుకుంటాం. కానీ వైసీపీ పాలనతో పోల్చుకుంటే కొంచెం బెటరు. మళ్ళీ అంత అద్దుమానంగా కూటమి ప్రభుత్వము కేసులు పెట్టట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చాలామంది కేసులు పెట్టారు, వాళ్ళ ఇష్ట ప్రకారం కేసులు పెట్టారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్షపూర్వకంగా అయితే కేసులు పెట్టట్లేదు. తప్పు చేసిన వాళ్ళు ఎక్కడెక్కడ తప్పులు చేశారు, ఆ తప్పులు పాలన పరంగా ముందుకెళ్తూ కేసులు పెడుతూ ఉన్నారండి. కాబట్టి ఈ అక్రమ కేసులా సక్రమ కేసులా అనేది ప్రజలు చూస్తూ ఉంటారు. కానీ మనం చేసేటి తప్పులను సరిదిద్దుకోకుండా ఇంకా మనం ఇదే చేస్తాం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరినీ చీల్చి చెండాడతా, వాళ్ళందరినీ గుడ్డలిప్పి నిలబెడతా, ఏదైనా చేస్తా అని మనము పెడుతున్నారు. ఒక కేసు రాగానే మరో కేసు పెడుతూ అని మన వల్లభనేని వంశీ గారి గురించి చెప్తున్నారు. వల్లభనేని వంశీ గారి యొక్క ఎట్లా మాట్లాడినారు, అతను చేసిన అరాచకాలు ఏంది అనేది కూడా ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి అతను ఉన్న మీద కేసులు, పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ వీళ్ళందరూ చూడండి. కొడాలి నెక్స్ట్ కొడాలి నానిది ఉంది కేసు. కొడాలి నాని ఎట్లా మాట్లాడినారు ఏంది, ఆర్కే రోజా గారు ఎట్లా మాట్లాడినారు, వల్లభనేని వంశీ వీళ్ళంతా, జోగి రమేష్, పేర్ని నాని, వీళ్ళందరూ చూడండి, అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ మాట్లాడిన మాటలు చూస్తే 5 ఏళ్ల కాలంలో ప్రజలు కూడా ఇస్తరపోయారు. జైల్లోనే అంటే ఒకరి మీద ఒకరు అరెస్ట్ చేస్తూ పెడుతున్నారనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి. ఎందుకు పెడుతున్నారు ఏమి అనేది కూడా అది కూడా చెప్పాలి కదా. మద్యం స్కామ్లో ఏమీ జరగలేదంటున్నారు, మద్యం స్కామ్ ఏమీ లేదంటున్నారు. మరి ఈ మద్యం స్కామ్లో దొరికిన వాళ్ళందరూ ఇంతమందిని అరెస్ట్ చేశారు, ఏమి చెప్పండి, మీరే చెప్పండి. తప్పుడు సాక్ష్యాలు, అక్రమ కేసులంట, పాలనంత అబద్ధాలు, మోసాలు, అన్ని వ్యవస్థలు నిర్వీర్యమంట, న్యాయం ధర్మం లేకుండా రాష్ట్రంలో దుర్మార్గ పాలన నడుస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారండి. అమరావతి నిర్మాణంలో యథేచ్ఛగా దోపిడీ జరుగుతుంది అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. అమరావతి నిర్మాణం పేరుతో యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నారు. చదరపు అడుగు 4000 లేదా 4500 లగ్జరీగా ఎక్కడైనా బ్రహ్మాండంగా కట్టచ్చు. ఈ రేటుకి హైదరాబాద్, బెంగళూరులో కట్టచ్చు. కానీ అమరావతిలో చదరపు అడుగు నిర్మాణాన్ని 9500 నుంచి 10,000కి ఇచ్చారు అని దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నా. మీరు 5 ఏళ్లలో అమరావతిని కానీ కట్టి ఉండింటే ఈ బాధ ఉండేది కాదా? మీరేమో రాజధాని పట్టించుకోకపోతురి. లిక్కర్ స్కాము, మద్యం స్కామ్లో కల్తీ మద్యం, ప్రజలు ఎంతోమంది చనిపోతురి. దీని పరిస్థితిని పట్టించుకోకుండా ఇప్పుడు అమరావతిని కడుతూ ఉంటే అమరావతిలో నడుస్తుంది, యథార్థగా దోపిడీ నడుస్తుందంటే ఏ ప్రభుత్వం వచ్చినా దోపిడీ ఎందుకు జరగదు? ప్రజలు, రాజకీయ నాయకులు వచ్చేది ప్రజల సొమ్ము తినడానికే కదా రాజకీయాల్లోకి వచ్చేది. ఏం రాజకీయ నాయకులు వచ్చి ఏమన్నా స్వచ్ఛందంగా సేవ చేయడానికా? ఒక రాజకీయ నాయకుడిని చూపించండి, స్వచ్ఛంగా సేవ చేసే రాజకీయ నాయకుడు చూపించండి. ఎవరైనా తన స్వార్థం కోసం, తన కుటుంబాని కోసమే రాజకీయాల్లోకి వస్తారు. కోట్లు ఖర్చు పెట్టేది వచ్చేది ప్రజల సొమ్మును అధ్వానంగా దోసుకు తినడానికే రాజకీయాల్లోకి వస్తున్నారు. రాజకీయ నాయకులు అందరూ కూడా ఏమి అందరూ మంచి చేస్తున్నారని లేదు, ఎవరో కొంతమంది మంచి వాళ్ళు ఉండారు. తన స్వార్థం లేకుండా ప్రజల కోసం మేలు చేసే రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళను మనం ఎత్తుక్కోవాలి, కానీ అంతమంది కనిపించరు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నదండి. జగన్మోహన్ రెడ్డి గారు వారిని చట్టం ముందు నిలబెడతాం. ఇప్పుడు పార్టీ కోసం పనిచేస్తున్న వారెవరిని జగన్ 2.0లో మర్చిపోమనేది కూడా చెప్తున్నారండి.
రాష్ట్రంలో ఎక్కడ ఏ వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు అన్యాయం జరిగినా ఆ యాప్ ఓపెన్ చేసుకొని తన పూర్తి వివరాలు, తనకు జరిగిన అన్యాయం అది ఎవరి వల్ల జరిగింది, దానికి సంబంధించి అన్ని ఆధారాలతో అప్లోడ్ చేస్తే అది ఆటోమేటిక్గా ఇక్కడ మన డిజిటల్ లైబ్రరీలో నిశ్చితం అవుతుంది. రేపు మనం అధికారంలోకి రాగానే ఆ డేటా ఓపెన్ చేసి చూస్తాం. ఇప్పుడు వేధిస్తున్న వారెవరిని వదిలిపెట్టాం, చట్టం ముందు నిలబెడతాం. చట్టం తన పని చేసుకోబోతుంది. తప్పు చేసిన వారిని జైల్లో పంపిస్తాం. సేమ్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే కదన్నా జగనన్న చేసేది. చట్టం చేసిన వాళ్ళను చట్టమే కదా ముందుకు తీసుకెళ్తుంది. మీకో చట్టము, కూటమి ప్రభుత్వానికి ఓ చట్టం ఉంటుందా? తప్పు చేసిన వాళ్ళు ఎవరికైనా చట్టం ఒకటే. మీరు అధికారులు మారచ్చా కానీ చట్టం తన పని తాను మీరు ఎలా చెప్తున్నారో కూటమి ప్రభుత్వం కూడా చేసేది అదే. ఎవరెవరైతే దుర్మార్గంగా 2019 నుంచి 2024 వరకు దుర్మార్గంగా ఎవరు ఇచ్చారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని జైల్లో వేసుకుంటూ ప్రజలకు చెప్తుంది, అదో ఇతను ఇలా తప్పు చేశాడు, ఇతను ఇలా తప్పు చేశాడని కూటమి ప్రభుత్వం తప్పులను సరిదిద్దుకుంటూ ముందుకు పోతూ అమరావతి ప్రాజెక్టు మీద, పోలవరం ప్రాజెక్టు మీద ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళతో చంద్రబాబు నాయుడు గారు పాలన ఉంది అనేది ప్రజలు ఇప్పటికీ నమ్ముతున్నారు. ప్రజల్లో ఇప్పటికీ కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత రాలేదు. ఇంకా ముందు ముందు ఎలా ఉందో ఏమో చూడాలి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank.